అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, విద్యార్థులారా, యువకులారా, ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత ఈరోజు తల్లికి వందనం అనేది 15,000 ప్రతి తల్లుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. మంచిదే, మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నందుకు సంతోషం. కాకపోతే ఇది పేదవాళ్ళ పట్ల శాపంగా మారింది. ఎందుకనగా ఈ రోజుల్లో ఉన్నటువంటి విద్యా వైద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేశారు మీరు. ఆ అమ్మేసినటువంటి విద్యా వైద్యాన్ని తిరిగి కొనుక్కోవడంలో పేదలైనట్టు నిరుపేదలైనటువంటి వారు కూడా చాలా వెనకబడిపోతూనే ఉన్నారు. అందుకే మీరు 15,000 అనేసరికి ప్రతి తల్లి ముచ్చట పడిపోయి ఉర్రూతలూగి ఏదో 15,000 నా పిల్లలు చదువుకో, నా పిల్ల చదువుకో కలిసి వస్తుందనే ఆశతో మీకు ఓట్లేసి గెలిపించి అధికారం తీసుకొచ్చారు. అయితే ఈ పాపం ఈ ప్రభుత్వం దాన్ని నన్ను గత పాలకులు గతంలో ఎవరైతే పరిపాలన చేశారో ప్రైవేటీకరణ, ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ, పబ్లిక్ సెక్టార్లో ప్రైవేటీకరణ, విద్య ప్రైవేటీకరణ, వైద్యం ప్రైవేటీకరణ, పేదవాడికి అందనంత దూరంలో విద్యా వైద్యం ఉంది. ఎవరైతే ఆర్థిక స్థితిగతులు ఎవరికైతే బాగున్నాయో వాళ్ళు మంచి విద్యను ఈ అన్నింటిని పొందుకోగలుగుతున్నారు. పేదవాడు మాత్రం పేదవాడిగానే మిగిలిపోతున్నాడు. పేదవాడికి విద్యా వైద్యం అందనంత దూరంలో ఉన్నది. కాబట్టి జత ఉదాహరణకు చెప్తా ఉన్నాను. ఒకడేమో చికెన్తో అన్నం తింటూ ఉంటే ఒక నోరున్నోడు పలుకుబడి గల వ్యక్తి వచ్చి ఆ చికెన్ ముక్క లాగేసుకుంటాడు. ఆ చికెన్ ముక్క లాగేసుకున్నాడు కదా అని చెప్పేసి ఏదో పప్పు వేసుకొని అన్నం కలుపుకొని తింటూ ఉంటాడు. చివరికి ప్లేట్తో అన్నమే లాగేసుకున్నాడు పూర్తిగా. ఏ అన్నము చికెన్ ముక్కలు అయితే లాగేసుకొని పేదవాడు నోటికాడు కూడిని కొల్లగొట్టాడో అదే వ్యక్తి నేను ఫ్రీగా రైస్ పెడతాను, నేను ఫ్రీగా అన్నం ఇస్తాను, నేను ఫ్రీగా కూరస్తాను అని చెప్పేసి అధికార దాహం కోసం ఓట్లు గుంజుకోవడం కోసం ఇలాంటి ప్రచారాలు చేశారు. దీనికి ఉదాహరణ విద్యా వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసి కారు చవకగా అమ్మటం వలన ఈరోజు ప్రతి పేదవాడు విద్యా వైద్యాన్ని కొనుక్కోలేక అతి కష్టంతో జీవితం, జీవనాన్ని, కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉంటే అందులో మీరు ఇప్పుడు 15,000 అనేసరికి అత్యానంద భరితులు అయిపోతున్నారు పేదవాళ్ళు. ఒక్కసారి ప్రభుత్వం కూడా పరిశీలన చేయండి. పేదలకు విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వండి, ఉండడానికి ఇల్లు ఇవ్వండి, కట్టుకోవడానికి ఉండడానికి ఇల్లు.